అనంతపురం జిల్లా తాడిపత్రి అడిషనల్ ఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. తాడిపత్రి పట్టణంలో జేసీ ఆధ్వర్యంలో అమరవీరుల దినోత్సవం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరికి చదువు ఉంది కానీ తెలివి లేదని, నా డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఇలాంటి ఏఎస్పీని నేను ఎక్కడా చూడలేదని అన్నారు. రోహిత్ కుమార్ చౌదరి ఏఎస్పీగా పనికిరాడని, ఒక్కరోజు కూడా పోలీస్ యూనిఫామ్తో బయటికి రాలేదని, మిలిటరీ డ్రెస్తో మాత్రమే వస్తాడని జేసీ అన్నారు. రాళ్లదాడి జరుగుతుంటే ఏఎస్పీ ఇంట్లో కూర్చుని ఘర్షణ అంతా అయిపోయిన తర్వాత బయటికి వచ్చాడని, దేశంలోనే ఇంత వరస్ట్ అయిన ఏఎస్పీని నేను ఎక్కడా చూడలేదని జేసీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడిపత్రిలో తమ వచ్చిన తర్వాత క్రైమ్ రేట్ తగ్గిందని చెప్తున్నాడని, వాస్తవంగా చంద్రబాబు నాయుడు సీఎంగా అయిన తర్వాత క్రైమ్ తగ్గిందని జేసీ అన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీని ఉద్దేశించి జేసీ మాట్లాడుతూ బయటకి రాలేవని, గతంలో తాడిపత్రి డీఎస్పీగా పనిచేసిన చైతన్య కంటే నువ్వు పనికిరాని వాడివని జేసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్ని సమస్యలపై మీ ఇంటి ముందు వచ్చి పడుకుని నిరసన తెలిపితే కనీసం జవాబు లేదని జిల్లా ఎస్పీని చూసి ఊరికయ్యారు. లేదంటే మీ ఇంట్లోకి దూరేవాడినని జేసీ ఫైర్ అయ్యారు.
చెప్పి ఐదు నిమిషాలు పాటుపడుతున్నాడు. మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువు ఉందేమో కానీ తెలియలేదు. మొన్న నాలుగు రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, After I came there are no cases అంట. అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పెద్దనా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద style, I done very well అంట. You're a coward A S P, you're a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ దీన్ని అసలు you're not fit for A S P. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించినావు మనుషులకి? నా ప్యాంట్ మాత్రం ఒకటి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక ఒక షర్ట్ వేసుకొని ఊరం తిరుగుతావా? గలాటే జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయాక ఈ ఏఎస్పీ వస్తాడు. ఏఎస్పీలు అట్లుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా? ఆడొచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు. నువ్వు అనుకుంటావు A S P, you are the one of the worst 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 fellow I have never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. మీ అంత పనికి మాలినోడు నీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టించి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ ఐజీలకు. మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది.
నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే, పోలీస్ కానిస్టేబుల్ లేకపోతే బయటికి రాలేవు. You don't know how to respect people. I want make కనీసం పదివేల సంతకాలు పెట్టేయాలనుకుంటారా నీ మీద? నువ్వు అంటావా I'm the best A S P? You are the worst A S P ever seen, never seen. Tadipatri never seen like you fellow. I don't mind I'm using abusing language also. ఏం చేసినావు నువ్వు? ఏం భయమా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే, రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది. మీకు కూడా అంతే. పోలీస్ అందరూ ఈ రోజు బాగా చదువుకున్నారు. They know the law and order like you. మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చొని ఇష్టపడి మాట్లాడతావా? ఎప్పుడో నీ కథ తెలిసింది. నువ్వు తాడిపత్రి జనం బాగుండదు. మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు. You are the worst fellow Tadipatri ever seen. పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు. పోలీసుకే మచ్చ నువ్వు. నేను వదలను నిన్ను. ఒకడు చేసిపోయినాడు, ఒక ఏఎస్పీ. ఏం పేరా ఇది? గట్టి చెప్పండి. చైతన్య. వాడికన్నా నువ్వు worst fellow. You will not get promotion, you will not get anything. Same thing to you. ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ లో కనపరిచినావా జనానికి? ఎప్పుడు అదే మిలిటరీ వేసుకొని మన కలెక్టర్ వస్తే కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా? నీకు అసలు ప్రోటోకాల్ ఉందా? ఏఎస్పీ, నీకు ప్రోటోకాల్ ఉందా? When somebody comes, you have to go in a proper dress, not that dress. ఏదో నువ్వు రెండో మూడు కుట్టించుకుంటే నువ్వు రెండో మూడు కుట్టించుకుంటే నువ్వు రా, డ్రెస్ లో రా. You have protocol. When you are meeting somebody, a collector or S P or somebody big, you have to go in your dress. A dress లో పోయినావు కలెక్టర్ కలిసేదానికి? నీవు బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ చేసినాడు నిన్న. బాధ పెడతావా ఊర్లో వాళ్ళందరినీ? మళ్ళీ అంటావా? చూస్తావా రేపు? నువ్వు ఛాలెంజ్ చేయి, రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో. పెద్ద గ్రేట్ గా చెప్తాడు. నీకు అసలు ఏం చేస్తున్నా? ఆ యూపీ నుంచి వచ్చినావేమో, వాళ్ళు ముందే బుద్ధిలే. నువ్వు ఎట్లా పాస్ అయినావు? ఐపీఎస్ ఎట్లా పాస్ అయినావు చెప్తావా? Yes, I'm giving a notice to you. You answer that. తమాషా చేస్తావా?
ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదు, ఎప్పుడు ఏం చేయాలో నీకు తెలియదు. నువ్వు your a trainee. Me constable చెప్తే నేర్చుకో, మీ హెడ్ కానిస్టేబుల్ చెప్తే నేర్చుకో, మీ ఎస్ఐ గారు చెప్తే నేర్చుకో, మీ డి మీ సిఐ గారు చెప్తే నేర్చుకో. You think you're a boss? You are not a boss, you are a public servant. భద్రం ఏదో పో, తొందరగా పో. But I not leave you. I'm going to file a case tomorrow. You'll receive the bloody my this this lawyer notice. వచ్చి ఆడ కూర్చుంటే మీ ఇంటి ముందర వస్తే ఏరా ఏం గొప్పరా నువ్వు, ఏం గొప్పరా నువ్వు? Give respect, give respect. తమాషా చేస్తావా నువ్వు? ఏం తమాషా చేస్తావు? You don't how to talk, you don't how to respect people. మీ ఇంటి ముందర వచ్చి పడుకుంటే జవాబు లేదా? ఎస్పీ గారు లేకపోయినా నీకు ఇంట్లో మీ ఇంట్లో దూరిందో ఏం పోలీస్ అయితే నీకుండే రివాల్వర్లు మాకున్నాయి. లైసెన్స్ లైసెన్స్ అంటే ఏమే? To kill. మర్యాద పెట్టు, మర్యాద నేర్చుకో. మేము ఈ బుద్ధి ఎంత తగ్గులమంటే, ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా, ఎవర్రా తగ్గోడంటే నాయకుడు కావాలనుకునేవాడు. కాలం మార్పు ఉంది. ఒకప్పుడు ఎన్నిక ఎన్నికు తొంభై రెండు మున్సిపల్ ఎంపీకి గుద్దిన గుద్దిన రోజులు ఉన్నాయి. ఈ పొద్దు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు. నీకు చాలా ఉంది future. I don't think you will not complete your S P. S P నువ్వు కంప్లీట్ చేయలేవు. ముందు డ్రెస్ ఏదో నేర్చుకో. ఏవో పెద్ద హీరోలో నువ్వు పుడింగా. ఈ ముందు నేను వేసుకున్నా, నేను వేసుకున్నా. ఏ నీ డ్రెస్ ఉండే గౌరవం దీనికి లేదు. ఇది జీన్స్ వేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దునకులు ఆ స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటారు అనుకుంటానేమో. నీకు దేవుడిచ్చిన వాడు ఆ కాకి డ్రెస్. ఇంతవరకు తాడిపత్రి జనం కాకి డ్రెస్సే చూడలేదు. నువ్వు ఏ స్పేడ్ ఎవరు కూడా గుర్తించడం లేదో నిన్ను. రేపేమన్నాడు కనపడు స్వామి, ఒకసారి చూస్తాం నీ అందం, ఆ డ్రెస్సులో ఎట్లుంటావు, మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ మీట్లో. నువ్వు వచ్చినాక తగ్గినాయా? చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చిన క్రైమ్ రేట్ తగ్గింది. ఇది ఘంటాపథంగా చెప్తా. లేకపోతే పైన ఐదేళ్ళు గబ్బు పట్టించింది ఇదే పోలీస్. వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ లేక వస్తున్నారు.